Hi friends, welcome back to my channel food and fashion. ఈరోజు వీడియోలో పూరి కర్రీ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ విధంగా పూరి కర్రీ చేస్తే అందరూ ఇష్టంగా తింటారండి ఇంట్లో. దీనికోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి తాలింపులో. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి మగ్గనివ్వాలి. 5 మినిట్స్ మగ్గిన తర్వాత మళ్ళీ కలుపుకొని కరివేపాకు అలాగే పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకు పూరి కర్రీకి కావాల్సినన్ని వాటర్ వేసుకొని మరగనిచ్చుకోవాలి. దాంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పక్కన కొద్దిగా శనగపిండి తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మనం ముందుగా పెట్టుకున్న తాలింపులోకి పోసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలూని తురిమి వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని ఉడకనిచ్చుకోవాలి. దగ్గర పడే వరకు ఉడకనిచ్చుకోవాలి. ఈ పూరి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, పూరి కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.